Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి 104వ కీర్తన, 104వ కీర్తన 7 నుంచి 12 వచనాలు చదువుకుందాం. నీవు గద్దింపగానే అవి పారిపోయెను, నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను. నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతము లెక్కను పల్లములకు దిగెను. అవి మరలి వచ్చి భూమిని కప్పక ఉండునట్లు అవి దాటలేని సరిహద్దులు నీవు వాటికి నియమించితివి. ఆయన కొండలోయలలో నీటి బుగ్గలను పుట్టించును, అవి మన్యములలో పారును. అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును. వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకొనును. వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును. కొమ్మల నడుమ అవి సునాదము చేయును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగూ ఆయన సన్నిధిలో ప్రతి నిత్యము కూడా, ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఎంతగానో ఆయన్ను స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో చదువుకున్నటువంటి లేఖన భాగము 104వ కీర్తన 7 నుంచి 12 వచనాల్లో భూమి జలములను వేరు చేయుటాన్ని చూస్తుంటున్నాం.
దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక్కచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడుగా కానీ పలుకగా ప్రకారం ఆయన అని చెప్పేసి చూస్తాం. ఆదికాండము 1వ అధ్యాయము 6వ వచనంలో మనం గమనించినట్లయితే, మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాక అని పలికెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన జలములు ఒక్కచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడుగా కానీ పలుకగా ఆ ప్రకారం ఆయను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయన మాటకు అన్నీ కూడా లోబడుతున్నవిగా, ఆయన చెప్పిన వెంటనే కలుగునుగాక అని చెప్పేసి అని చెప్పినప్పుడు కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక అని పలికినప్పుడు అవి వేరైనట్లుగా, వేరుపరచబడినట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఈ 104వ కీర్తనలో ఇక్కడ గమనించినట్లయితే, నీ ఉరుము శబ్దము విని అవి త్వరగా పారిపోయెను, నీవు వాటికి నియమించిన చోటికి పోవుటకై అవి పర్వతము లెక్కను పల్లములకు దిగెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆయన శబ్దము విని జలములు పారిపోయాయి, పర్వతము లెక్కాయి, పల్లములకు దిగాయి అని మరలి వచ్చి భూమిని కప్పక ఉండునట్లు అవి దాటలేని సరిహద్దులు వాటికి నియమించాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అవును, సముద్రానికి ఒక సరిహద్దు ఉంది. అవి ఆ నీరు ఆ సరిహద్దుల వరకు వచ్చి ఆగిపోతాయి. ఎందుకంటే దేవుడు దానికి ఆ హద్దుల వరకే దాన్ని పెట్టినట్లుగా మనం చూస్తాం.
ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే అవి దాటలేని సరిహద్దులు వాటికి నియమించిన దేవుణ్ణి మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా మనం అంటున్నాం. అవి అడవి జంతువులన్నిటికీ దాహమిస్తాయి. వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకుంటాయి. వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేస్తాయి. జలరాశికి సముద్రమని, ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాడు. దేవుడు ఆయన ఎంత గొప్ప దేవుడు. ఆయన ఒక మాట సెలవిచ్చినప్పుడు అన్నీ కలుగునుగా కంటే కలిగినాయి. అంత గొప్ప దేవుని అయినటువంటి ఆయన్ను మనం ఎంతో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. అవి మరలి వచ్చి భూమిని కప్పక ఉండునట్లు అంటూ అక్కడ 11వ వచనంలో చూసినట్లయితే అవి అడవి జంతువులన్నిటికీ దాహమిచ్చును, వాటి వలన అడవి గాడిదలు దప్పి తీర్చుకొనును అని చెప్పేసి చూస్తుంటాం. 12వ వచనంలో వాటి ఒడ్డున ఆకాశ పక్షులు వాసము చేయును. అంతేకాదు కానీ కొమ్మల నడుమ అవి సునాదము చేయును అని చెప్పేసి చూస్తుంటాం. అక్కడ నీటి బుగ్గలు పుడతాయి, మన్యములలో పారుతాయి, దాహం ఇస్తాడు, దప్పిక తీరుస్తాడు, ఆకాశ పక్షులు వాసం చేస్తాయి, అవి సునాదము చేయును అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ యోబు గ్రంథంలో కూడా మనం గమనిస్తే యోబు గ్రంథము 12వ అధ్యాయము, యోబు గ్రంథము 12వ అధ్యాయము 7-8 వచనాలు కూడా గమనించినట్లయితే, అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును, ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును, భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధించును, సముద్రములోని చేపలను నీకు దాన్ని వివరించును అని చెప్పేసి చూస్తుంటాడు. ఆయన ఎంత గొప్పవాడో కదా. మృగములను విచారించుము, అవి నీకు బోధించును అని చెప్పేసి అని అక్కడ చెప్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మృగములు, ఆకాశ పక్షులు, భూమి, ఆయన సృష్టించిన వస్తువులు మనకు బోధిస్తాయి. రోమీయులకు రాసిన పత్రికలు కూడా మనం గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 1:20లో 1:20 వచనంలో ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనుక అవి వారు నిరత్రులై ఉన్నారు అని చెప్పేసి మనం చూస్తుంటాం. మృగములు, ఆకాశ పక్షులు, భూమి ఆయన సృజించిన వస్తువులు మనకు బోధిస్తాయి. మనుషుల కంటే ఎక్కువ సృష్టి మనకు బోధిస్తుంది. భూమి బరువు, భూభ్రమణము గురించి తెలుసుకుంటే చాలా అది ఎంతో అద్భుతమైనదిగా కనపడుతుంది. ఆయన చేసిన వంటి ఆకాశము, నక్షత్రాలు, సూర్యచంద్ర నక్షత్రాలు, పక్షులు, మృగాలు అవి ఎంతో గంభీరంగా కనపడుతూ ఉన్నాయి. అవన్నీ స్తుతిస్తుంటున్నాయి. ఈ ఉదయకాల వేళలో కూడా నీవు నేను ఆయన సన్నిధిలో చేరి ఉంటుండగా భూమి జలములను వేరుపరిచినట్లుగా నిన్ను నన్ను కూడా ఆయన లోకంలో నుండి వేరుపరిచాడు. వేరుపరిచినటువంటి ఆయన్ను మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఆయన ఎంతో నమ్మదగిన దేవుడుగా మనం ఉంటున్నాడు. ఆయన ఎంతో నమ్మకమైన వాడుగా ఉంటున్నాడు. ఆయన మాట వలన సమస్తమును కలిగినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అట్టి దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళ మనము స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు అయినా దేవా తండ్రి, మీ మాట ద్వారా అయినా మరి ఒక్క మాట మీరు మాట్లాడటం ద్వారా అన్నీ కూడా తండ్రి సమస్తమును అయినా కలిగినట్లుగా మేము చూస్తూ ఉంటున్నాం. మరి జనములు వేరుపరిచినట్లుగా మమ్మల్ని కూడా తండ్రి లోకంలో నుంచి మమ్మల్ని వేరుపరిచి నీ ప్రత్యేకమైన నీ జనాంగంగా చేసుకొని మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని చేసుకున్నందుకే మీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.